And also all Brahmins, మీ అందరి కూడా వారికి దీవెనలు. ఆదర్శంగా మీరు ఉండి వాళ్ళని బాగా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రాబ్లమ్స్ ఉన్నవి, ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాల్సినవి అవన్నీ శ్రీకాంత్ గారు చూస్తున్నారు కాబట్టి అందరూ దీన్ని మీరు ఈ AB6 ఛానల్ని సద్వినియోగంగా.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి వెంటనే అతి సీనియర్ మంత్రిగా కీలకమైనటువంటి బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి మన బ్రాహ్మణ బంధువు శ్రీధర్ బాబు గారు అత్యంత కీలకమైనటువంటి IT, పరిశ్రమలు, పెట్టుబడులు, శాసనసభ వ్యవహారాలు, వారితో పాటు ఒక కేబినెట్ మంత్రి స్థాయిలో 30 రోజుల్లోనే నాకు ఒక సలహాదారునిగా, ప్రోటోకాల్ పబ్లిక్ రిలేషన్ సలహాదారునిగా నన్ను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నియమించడం జరిగింది. ఇంకా బ్రాహ్మణులు చాలామందికి అవకాశం అధికారికంగా కానీ రాజకీయంగా కానీ ముఖ్యమైనటువంటి సూక్ష్మమైనటువంటి బాధ్యతలు ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది. ఇంకా కొంతమంది సమర్థవంతమైనటువంటి బ్రాహ్మణ నాయకులు ఇంకా వాళ్లకు ఇవ్వాల్సింది ఉంది. అవన్నీ కూడా త్వరలో పూర్తయిన అవుతుంది అనేటువంటి విశ్వాసం నాకు ఉంది. బ్రాహ్మణ పరిషత్తు విషయం ఇంతకుముందే సోదరుడు పురాణం సతీష్ గారు చెప్పినారు. దానికి సంబంధించినటువంటి నిధులకు కూడా ధూపదీప నైవేద్యాలకు, అర్చకుల యొక్క జీతాలకు అన్నిటికి కూడా చాలా మార్లు ఎండోమెంట్స్ కమిషనర్ గారికి కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీ ఎండోమెంట్స్కి కానీ, ఎండోమెంట్స్ మంత్రి కానీ, ముఖ్యమంత్రి గారికి కానీ చాలా సందర్భాల్లో కూడా మేమందరం కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా అన్నిటికీ సానుకూలంగా స్పందించడం జరిగింది అనేటువంటి విషయం మీ అందరికీ తెలియజేస్తూ, రాబోయే కాలంలో కూడా మనందరం కూడా ఐకమత్యంతో రాజకీయాలకు అతీతంగా ఈ వేదిక ఈరోజు మనం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సంఘం బ్రహ్మాండంగా ఇంతకుముందే శ్రీధర్ బాబు గారు చాలా గొప్పగా చెప్పినారు. మన బ్రాహ్మణ ప్రొఫెషనల్స్ అండ్ అఫీషియల్స్ నిర్వహణ ఎంత కష్టతరమైనప్పటికీ దీన్ని సక్రమంగా ఒక దశాబ్ద కాలం నుంచి కూడా సరైనటువంటి రీతిలో ఒక సమర్థవంతమైనటువంటి నాయకుల చేతిలో అందరి సంపూర్ణ సహకారంతో ఈ సంస్థ ముందుకు తీసుకుపోతూ ఉంది. అన్ని విషయాలు ఎప్పటికప్పుడు కూడా మా దృష్టికి అనేక సందర్భాల్లో కూడా తీసుకువస్తూ ఉంటారు సుశీల్ గారు కానీ, సుధాకర్ గారు కానీ. అన్నిటికి కూడా తప్పకుండా మా స్పందన ఎప్పుడైనా పాజిటివ్గా ఉంది అనేటువంటి విషయం తెలియజేస్తూ, ఈ రాష్ట్రం పురోభివృద్ధికి వేద బ్రాహ్మణులది, బ్రాహ్మణులందరిది కూడా ఆశీస్సులు ఉండాలి రాబోయే కాలంలో అనేటువంటిది కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, అందరం కూడా సమిష్టిగా ఐకమత్యంగా సమస్యల పరిష్కారానికి మా చేతనంత స్థాయిలో మేము, జాతీయ స్థాయిలో పెద్దలు రామచంద్రరావు గారు, అందరం కూడా సమిష్టిగా మనం చేసుకుందామనేటువంటి విషయం మీ అందరికీ తెలియజేస్తూ, మరొకసారి ఈ అవకాశం ఇచ్చినటువంటి బ్రాహ్మణ ప్రొఫెషనల్స్ అండ్ అఫీషియల్స్ సంబంధించినటువంటి కార్యవర్గ అధ్యక్షులకు, కార్యదర్శి గారికి, మొత్తం కార్యవర్గ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరికి కూడా, పెద్దలందరికీ కూడా, సోదర సోదరిమణులందరికీ, బ్రాహ్మణ కుటుంబ సభ్యులందరికీ కూడా 2026 సంవత్సరం బ్రహ్మాండమైనటువంటి భవిష్యత్తు ఉండాలి. వారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆ భగవంతుని ఆశీస్సులు మనందరిపైన ఉండాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన, మన భారత ప్రభుత్వం పైన, మన అందరిపైన భగవంతుని చల్లని చూపు ఉండాలి. మన కుటుంబాలందరినీ కూడా వేడుకుంటూ మీ అందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం అన్న. జై హింద్.
దేశ రాజకీయాలను ఏలిన మన నాయకులు, సంస్కరణలు చేపట్టిన మహానుభావులు, ఆర్థిక పరిస్థితులను అంచనా వేసిన అపర చాణక్యులు, ఆ స్ఫూర్తి, ఆ ప్రేరణ ఈ తరానికి ఆదర్శం. సమస్యలపై పోరాటం చేస్తూ దూసుకుపోతున్న ప్రతినిధులు, అన్ని వర్గాల వారితో మమేకమవుతున్న మన వాళ్ళు, ప్రజా ప్రతినిధులుగా ఎదుగుతూ రోల్ మోడల్గా నిలుస్తున్న యువనేతలు. మన లీడర్ మీ ab6 news ప్రత్యేకం.